అందరికీ నమస్కారం. Breaking news. స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత, ఏపీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు అధికార ప్రకటన విడుదల చేసింది ఎన్నికల సంఘం. బొత్స ఎన్నికల ప్రకటన తర్వాత విశాఖ కలెక్టరేట్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. జాయింట్ కలెక్టర్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లు సర్టిఫికేట్ తీసుకున్న అనంతరం బొత్స మీడియాతో మాట్లాడారు. బీఫారం ఇచ్చి పోటీకి ప్రోత్సహించిన పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సహకరించిన జిల్లా నేతలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు ఆయన. 3 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఫలించని కూటమి ఎత్తులు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు కావాల్సినంత పూర్తి బలం వైఎస్ఆర్సీపీకి ఉంది. అయినప్పటికీ పోటీకి దించాలని కూటమి ప్రభుత్వం తొలుత భావించింది. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్రమత్తం చేయడంతో వైఎస్ఆర్సీపీ కేడర్ ఏకతాటిపై నిలిచింది. దీంతో టీడీపీ కూటమి పాచికలు పారలేదు. లాభం లేదనుకుని అభ్యర్థి నిలిపే ఆలోచనను విరమించుకుంది. మరోవైపు స్వతంత్ర అభ్యర్థి షఫీవుల్లా తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. దీంతో బొత్స ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.